విద్యుత్ సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్రీ ఎం ఉమాపతి సార్ గారికి, అలాగే S A O sir, senior accounts officer రాఘవులు sir గారికి, మరియు మా executive engineer Shri M Purushottam sir గారికి, అలాగే టెక్నికల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఓబులేష్ సార్ గారికి, అలాగే deputy executive engineer Chandrasekhar sir గారికి, అలాగే మా గురువు మరియు మార్గదర్శి శ్రీ టిఎన్ ప్రసాద్ సార్ గారికి, అలాగే మా మొదటి గురువు, అంటే నేను డిపార్ట్మెంట్లో ఎంటర్ అయినప్పుడు మొదటి గురువుగా శ్రీ ఎన్వి రంగయ్య సార్ గారికి, అలాగే మా మిత్రులు ఈరోజు A P state joint action committee అంటే విద్యుత్ సంస్థలో ఎన్నో అసోసియేషన్లు, ట్రేడ్ యూనియన్లు అన్ని ఉన్నాయి. దానికంతటికీ ఏకతాటిపై తెచ్చుకొని జేఏసీ చైర్మన్ అయినటువంటి మా మిత్రుడు కృష్ణయ్య సార్ గారికి, అలాగే నా ప్రియతమ మిత్రుడు S C S T association leader Belagal Hussain sir గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి చంద్రకాంత్ రెడ్డి సార్ గారికి, అలాగే అడ్వకేట్స్కు డిఎల్సి జనార్దన్ రెడ్డి జనార్దన్ సార్కు మరియు డాక్టర్స్కు, నా తోటి మిత్రులకు, నా తోటి ఏఈస్కు, నా బంధు మిత్రులకు, పాత్రికేయులకు, నా శ్రేయోభిలాషులకు నా యొక్క నమస్కారాలు. మా సూపరింటెండింగ్ ఇంజనీర్ ఉమాపతి సార్ గురించి రెండు నిమిషాలే చెప్తాను, రెండే రెండు నిమిషాలు. యాక్చువల్గా నేను divisional secretary of A P power diploma engineers association. సార్కి మా యొక్క ఇంజనీర్స్ యొక్క కష్టాలు, ఆపరేషన్ ముఖ్యంగా ఆపరేషన్ ఇంజనీర్స్ కష్టాలు చెప్పుకునేవాడిని. ఆయన దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలా, యాక్చువల్ చెప్పాలంటే ఒక ఇంజనీర్ సక్సెస్ కావాలంటే పై అధికారి బాగుండాలా, కింద పనిచేసే వాళ్ళు కూడా చాలా బాగుండాలా. ఆ విధంగా మనకి మంచి ఎస్ఐ గారిని వచ్చాడు. మనకున్నటువంటి ఎస్సీ మన కంపెనీలోనే top one S E Umapathi sir గారు, టాప్ వన్ అన్ని విషయాల్లో, వినియోగదారుల సంతృప్తి విషయంలోనైతేనేమి, మెరుగైన విద్యుత్ అందించడంలోనైతేనేమి, ముఖ్యంగా మన ఆదోని డివిజన్కు ఎంతో బడ్జెట్ని కేటాయించిన విషయంలోనైతేనేమి, అంటే ఎన్నో లైన్లు, ఎన్నో సబ్ స్టేషన్లు శాంక్షన్ చేసినటువంటి ఘనత మన ఎస్ఐ ఉమాపతి సార్ గారిని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం చెప్పాలా, ఏఎస్కి ఆయన రాకముందు మాకు ఎస్ఓపి నార్మ్స్ అనేవి కొన్ని ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఇంతకుముందు నాకే ప్రతి నెల మినిమం పది పదహైదు వేలు ఇరవై వేల వరకు మా జీతంలో నుంచి కట్టేనటువంటి దినాలు ఉన్నాయి. కానీ ఎస్సీ ఉమాపతి సార్ వచ్చిన తర్వాత పనిని పరుగులెత్తించాడు. పనిని పరుగులెత్తించి ఏఈలకి తన జేబు నుంచి చిల్లు పడకుండా, తన జీతంలో కట్టుకోకుండా ప్రతి ఒక్కరితో ఓఎన్ఎంతోనైతేనేమి, ప్రతి ఒక్కరితో ఇంజనీర్తోనైతేనేమి, పై ఇంజనీర్తోనైతేనేమి అందరితో పని చేయించి ఆపరేషన్ ఏఈకి తన జీతంలో నుంచి కోత పడకుండా నిలుపుదల చేసినటువంటి వ్యక్తిని సభాపూర్వకంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దానిలో లబ్ధి పొందిన నేను కూడా ఒకరిని, నేను కూడా లబ్ధి పొందినాను. అంతకుముందు చాలా డబ్బు పోగొట్టుకున్నాను. జీతంలో నుంచి ఎస్ఓపి నార్మ్స్ ప్రకారంగా ప్రతి నెల నాకు తెలియకుండానే ఎంతో శాలరీ కొంత వెళ్ళిపోయేది. అది ఎస్సీ సార్ వలన. ఇది తర్వాత మెటీరియల్ సమయానికి మీకు ఏం మెటీరియల్ కావాలా, మీకు ఈ పనిని అయిపోగొట్టాలంటే మీకు ఎటువంటి మెటీరియల్ కావాలా, ప్రతి ఏఈకి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి టెలికాన్ఫరెన్స్ లో అడిగి తెలుసుకొని నా పనిని మాకు గుర్తు చేస్తూ మేము చేయాల్సినటువంటి పనిని తను గుర్తు పెట్టుకొని మాకు అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తిని ఘంటాపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. వర్క్ ఆర్డర్స్ విషయంలోనైతే మేము వర్క్ ఆర్డర్స్ ఈ రోజు నేను దగ్గర దగ్గర మూడు వందల అరవై వర్క్ ఆర్డర్లు నాకు మార్చి నెలలో ఉండేవి. నాకు అయోమయం అయిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే భయపడినాను నేను. నాకు నా పరిస్థితి ఏమి అగమ్యగోచరమేమో అనుకున్నటువంటి తరుణంలో నాకు కావాల్సినటువంటి మెటీరియల్ని సమకూర్చి అన్ని పనులు కంప్లీట్ చేయించిన ఘనత మా ఎస్సీ గారు అని చెప్పి నేను ఘంటాపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. నిజంగా ఇందాక చెప్పినటువంటి శ్రీనివాస కుటుంబానికి సారు దేవుడనే చెప్పాలి. ఆయన ముందు పెట్టాడు కాబట్టి, ఆయన మాకు చెయ్యండి అని చెప్తున్నాడు కాబట్టి మేము ఆ పనిని అందరూ ఏరియాలు కలిసి చనిపోయినటువంటి వ్యక్తి అతనికి మేము అతని పనిని పూర్తి చేసినామే తప్ప అక్కడ ఎటువంటి ఇదేం లేదు. అందరూ తలాలో చేసి అక్కడ ఉన్నటువంటి పనులను అయిపోగొట్టి వాళ్ళ కుటుంబానికి ఉద్యోగాన్ని ఇప్పించినటువంటి ఘనత మా ఎస్సీ గారు. ఆ విషయము మా పరే డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ తరఫున నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మామూలుగా గోవర్ధనగిరిలో శ్రీకృష్ణుడు అందరికీ ఏ విధంగా అయితే గొడుగు పట్టి ఉంటాడో, మా జిల్లాలో మాకు ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరికీ కూడా ఆయన కఠినంగా వ్యవహరించవచ్చు కానీ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా గొడుగుగా కాపాడుతూ ఉన్నాడని నేను చెప్పి ఈ సభాపూర్వకంగా నేను చెప్పగలుగుతున్నాను. ఆయన ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఏఈలు హ్యాపీగా ఉంటున్నారు, పనులు సక్రమంగా జరుగుతుంది, పనులు చేయగలుగుతున్నాం. మా సక్సెస్ కారణానికి ముఖ్యంగా ఇంతకు ముందు ఉన్నటువంటి రంగయ్య సార్ ఏడీగా ఆయన దగ్గర పనిచేశాను. ఆయన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జ్ ఎగ్జిక్యూటివ్ గా ఉన్నటువంటి పురుషోత్తం సార్ గారు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉన్నారు కాబట్టి నేను డి వన్ సెక్షన్ ని ఇంత దిగ్విజయంగా పనిచేసి ప్రతి ఒక్క కన్జ్యూమర్ కి మంచి సేవలు అందించి ఎక్కడ ఏ కన్జ్యూమర్ కి ఇబ్బంది లేకున్నట్ల వాళ్ళ ఇబ్బందిని నా ఇబ్బందిగా భావిస్తూ ఎక్కడ ఎవరికి సీనియారిటీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి సీనియారిటీ మెయింటైన్ చేస్తూ ఖచ్చితంగా ఆదర్శంగా ఉండాలా. నేను engineer diploma engineers association leader, నేనే ఖచ్చితంగా ఆదర్శంగా ఉంటేనే ఇంకా వేరే వాళ్ళు కూడా ఆదర్శంగా ఉండగలుగుతారు. ఆ విధంగానే నేను ఎస్ఐ గారు చెప్పినట్లు మీ ప్రాబ్లమ్స్ ఏమి, మీ కథ ఏమి అంటే పేపర్ పూర్వకంగా రాసిచ్చాను తప్ప సార్ వేరే వేరే కానీ కాదు. నాకు ఇన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్కి పేరు పేరున నమస్కారాలు. అలాగే ఒక ఇంకొక పార్ట్, చిన్న పార్ట్, ఒక్క నిమిషమే. ఇప్పుడు చెప్తుంది కదా డైనమిక్ లీడర్ కృష్ణయ్య సార్, ఆయన ఈరోజు ఏపీ స్టేట్ లో జేఏసీ కన్వీనర్ గా ఉన్నారంటే ఇంజనీర్స్ కి, వర్కర్స్ కి, అందరికీ, తర్వాత అకౌంట్ సెక్షన్ కి అందరికీ సారథి మన జిల్లా వాడే, మనవాడే, మన సర్కిల్లో పనిచేసేవాడే. అటువంటి వ్యక్తి కూడా మా మిత్రుడైనందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. యాక్చువల్గా రెండు రూట్లు ఉన్నాయి, ఓఎన్ఎం అండ్ ఇంజనీరింగ్. నేను ఓఎన్ఎం వాడిని, ఖచ్చితంగా ఓఎన్ఎం పేరు పెట్టానే, దాంట్లో ఎటువంటి ఇదేం లేదు. కానీ నేను కార్మికుల్ని, నేను కండక్టర్గా ఉన్నప్పుడు కూడా బస్సు గుర్తు యూనియన్కి, ఎంప్లాయీస్ యూనియన్కి డెలికేటెడ్ సెక్రటరీగా పనిచేసినాను. ప్రతి దగ్గర నేను ఆల్మోస్ట్ లీడర్గానే ప్రతి దాంట్లో వ్యవహరిస్తే వచ్చాను. ఇప్పుడు కూడా నేను మా పిఎం ప్రసాద్ సార్ చదవ వలన జిల్లా అధ్యక్షునిగా తీసుకొని ఈ రోజు రిటైర్ కాగలుగుతున్నాను. ఆయన యొక్క క్రమశిక్షణ, ఆయన ఒకటే చెప్పాడు, కరప్షన్ తినద్దు, అది నిన్ను తిడుతుంది, నువ్వు సీనియారిటీ మెయింటైన్ చేయి. ఇట్లా వీళ్ళందరూ సలహాలు తీసుకున్నారు కాబట్టి నేను ముందుకు పోయినాను. రంగయ్య సార్ చెప్పాడు, నువ్వు ఎప్పుడో కానీ మూడు పనులతో ఎక్కువ పెట్టుకోవద్దు, ఆ మూడు పనులు పెట్టుకుని ఆ నాలుగో పని పోవాలంటే ఈ మూడు పనులు కంప్లీట్ అయిపోయింది అవ్వా, అప్పుడే నువ్వు నాలుగో పనిలో అడుగు పెట్టు. ఈ విధంగా వీళ్ళందరూ సలహా సహకారాలు తీసుకున్నాను. అందరూ ముందుండి నడిపించున్నారు కాబట్టి ముఖ్యంగా నా డి వన్ విద్యుత్ సిబ్బంది, ముఖ్యంగా నా డి వన్ విద్యుత్ సిబ్బంది, నేను అర్ధరాత్రి ఫోన్ చేసినా వాడు ఉదయం నుంచి ఫీజు ఆఫ్తారు దాదాపుగా నలభై యాభై ఫోన్ ఎక్కింటే కూడా నేను రాత్రి పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేస్తే బాబు బండి వేసుకొని రామాను పలానా దగ్గరికి అంటే ఎదురు చెప్పుకుండా, ఏది సార్ నేను డ్యూటీ చేశాను నేను ఎందుకు రావాలా అని అనుకోకున్నట్టు, మరి అది ఏమో కానీ నిజంగా నన్ను చాలా అభిమానించి వాళ్ళందరి సహాయ సహకారాల వలననే నేను ఈరోజు డిస్ట్రిబ్యూషన్ వన్ సెక్షన్ లో దాదాపుగా ముప్పై ఆరు వేల సర్వీసులు ఉన్నాయి. అటువంటి సెక్షన్ ని సమర్థవంతంగా నడిపించి మీ అందరి ముందు పొంది ఈ రోజు సగర్వంగా రిటైర్ అవుతున్నందుకు మీరందరికీ నమస్కరిస్తూ, మీకందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆదోని డివిజన్ చాలా బ్యాక్వర్డ్ డివిజన్. నేను కూడా ఇదే డివిజన్ లో మద్దిగల గ్రామవాసిని. నా పక్క ఊరే మొలగవెల్లి నాగభూషణం ఉంది. ఆదోని డివిజన్ చాలా బ్యాక్వర్డ్ కాబట్టి దానికి నా వంతు ప్రయత్నంగా ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేయాలని నా ప్రయత్నంలో కొంతమందిని నొప్పించాను, కొంతమంది బాధ పెట్టాను, కొంతమంది చెప్పకని చెప్పారు. అందరికీ నేను ఏది పర్సనల్ గా తీసుకోను. ప్రజలు, the department, Adoni ప్రజలు, ఆదోని డిపార్ట్మెంట్ వరకే నేను ఆలోచిస్తాను. ఎలాంటి ఏ డివిజన్ లో కూడా లేని అభివృద్ధి నేను ఆదోని డివిజన్లో చేయాలనుకుంటున్నాను. కాబట్టి దాని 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 పర్యవసానం కొంతమంది ఇబ్బంది పెట్టినచ్చు. దానికి అందరికి సభ సభాపూర్వకంగా సభ అందరికీ నేను చెప్పుకునేది ఏమంటే నా పర్సనల్ ఏముండదు, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ నాగభూషణం గారు. నాగభూషణం గారు నాకు నేను ఏడీ ప్రొటెక్షన్ నుంచి పరిచయము. కాబట్టి నా అదృష్టం ఏమంటే నేను ఎస్సీ వచ్చినాక యూనియన్ లీడర్ లేడు. యూనియన్ లీడర్గా ఉండింటే నా పరిస్థితుల్లో నాకే తెలియదు. ఆ, ఎందుకంటే ఆదోనిలో మంచి నాయకులు ఉన్నారు, కాకపోతే అప్పటి నాయకులు ఇప్పుడు లేరు. చాలా మంది చెప్పారు, మన లక్ష్మణ్ చెప్పాడు ఆదోని డివిజన్ అంటే అది చెప్పాడు. నేను కూడా చూశాను ఆదోని డివిజన్ గురించి. కాబట్టి అది నా నేను అదృష్టంగా భావిస్తున్నాను నాగభూషణం ఏఈగా ఉండడము. నాగభూషణం గురించి చాలా మంది చెప్పారు. దీంట్లో నేను గుర్తించింది ఏమంటే నాగభూషణము అందరి వాడు అందరూ బాగా చెప్పారు. శ్రీనివాసులు ఫ్యామిలీ మాత్రము నాగభూషణం గారిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే నా రేట్ నాకు వచ్చినప్పుడు నలభై లక్షలు ఉంది సార్, నాకు ఎట్లా సార్ వచ్చింది? నేను లేదా ఏం ఏం చేయలేనమ్మా, ఖచ్చితంగా మీరు డబ్బు కట్టాల్సిందే ఉద్యోగం వాళ్ళకి చెప్పాను. తర్వాత ఆమె బాధపడింది. ఒకసారి ఆమె మీటింగ్కి వచ్చినప్పుడు నాగభూషణం ఫస్ట్ అడిగి, ఏం నాగభూషణం మనం చేయలేమా అన్న. ఎందుకు చేయలేము సార్ అన్నాడు. మరి చేయొచ్చు కదా అన్న, చేద్దాం సార్ అన్నాడు. తర్వాత ఆదోని డివిజన్లో ఏఈలు అందరూ ఒక నాలుగు నాలుగైదు నెలలు రివ్యూ మీటింగ్ వచ్చాను. నేను ప్రతి రివ్యూ మీటింగ్ లో ఈ విషయం అడిగేవాడిని. అందరూ మంచిగా కోఆపరేట్ చేశారు. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే నాగభూషణం అడిగేవాడిని. ఏం నాగభూషణం అంటే సార్ మేము మాట్లాడతాం కదా సార్ అనేవాడు. ఒక ఇద్దరు ఇద్దరు రైతులు ప్రాబ్లం ఉండే వాళ్ళతో నాగభూషణం మాట్లాడినాడు. కాబట్టి ఫైనల్ గా ఆమె ఫార్టీ ల్యాక్స్ లేకుండా ఆమె ఉద్యోగం వచ్చింది. ఆమె చాలా హ్యాపీగా పిల్లలతో పిల్లలతో ఉంది. కాబట్టి దీనికి నాగభూషణమే కారణము. అంటే ఇలాంటి వాళ్ళు మాకు ఏదైనా మార్గం చూపిస్తే ఆఫీసర్గా ఖచ్చితంగా ముందు ఖచ్చితంగా వెళ్తాం. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఏదైనా ఇష్యూ వస్తే నాగభూషణం నైట్ మాట్లాడేవాడిని. ఎట్లా మాట్లాడేవాడిని అంటే ఫ్రెండ్ గా మాట్లాడేవాడిని. ఏంది నాగభూషణం మీ వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు అట్లా అనుకుంటున్నారు ఏంది విషయం అనేవాడిని. సార్ మీరు ఏం ఫీల్ అవుతారు సార్, మీరేం ఫీల్ అవుతుంది, మీరేం తప్పులు అంటే అప్పుడు నేను హ్యాపీ నిద్రపోయేవాడిని. అంటే నేనేమన్నా నేనేమన్నా తప్పు చేస్తున్నాను అన్నట్టుగా నాగభూషణ్కే మాట్లాడేవాడిని. ఎవరు ఎవరితో మాట్లాడేవాడిని కాదు. నాగభూషణ్ చక్కగా నాకు మార్గం చూపించేవాడు, దిశ చూపించేవాడు. అదే ఆ మార్గంలోనే ఈరోజు ఆదోని డివిజను ఈరోజు ఆదోని డివిజను చాలా చాలా ముందంజలో ఉంది. పవర్ సప్లై మెయింటెనెన్స్ విషయంలో కానీ, అరియర్ కలెక్షన్ విషయంలో కానీ, కన్జ్యూమర్ సర్వీసింగ్ విషయంలో కానీ. ఇంకొక విషయం చెప్పాలి, ఈరోజు అగ్రికల్చర్ సర్వీస్ ఎక్కువ రిలీజ్ ఆదోని అవుతుంది. ఎందుకు అవుతున్నాయంటే కన్జ్యూమర్స్ కు మన స్టాఫ్, మన ఏఈలు మంచి నమ్మకాన్ని క్రియేట్ చేశారు. ఎందుకని బోర్ వేసుకుంటే ఖచ్చితంగా కరెంట్ కరెంటు వాళ్ళు తొందరగా పవర్ సప్లై ఇస్తారని ఆ నమ్మకంతోనే చాలా మంది బోర్లు వేసుకుంటున్నారు. చాలా బీద డివిజన్ అయినా కూడా చాలా మంది బోర్లు వేసుకుంటున్నారు. ఈ రోజు ఎక్కువ అప్లికేషన్ పెండింగ్ ఆదోని డివిజన్ ఉన్నాయి. మెటీరియల్ కూడా ఆదోని డివిజన్ కే డైరెక్ట్ గా ఇస్తున్నాము. అంటే మీకు మీకు అంటే బోర్లు కొట్టొచ్చు, ఆదోని డివిజన్ చెప్ చెప్తున్నాను. ఆదోని డివిజన్ అందు అందువల్ల ఆదోని డివిజన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నాము. ఈ రోజు నాగభూషణం లేకపోవడం చాలా నాకు లోటు. ఎందుకంటే ఆదోనిలో టౌన్ లో ఏ ప్రాబ్లం వచ్చినా నేను నాగభూషణకే ఫోన్ చేసేవాడిని. ఈ రోజు నాకు టౌన్ లో మంచి నాకు పెద్ద లోటు. ఈరోజు పొద్దున డి- పొద్దున పురుషుడు అడిగాడు, ఎట్లా సార్ నాగభూషణం కూడా ఎట్లా ఇస్తున్నాడు? నాగభూషణం ఎక్కడికి పోలే బాబు, వాడికి నాగభూషణం చెప్పినా, వాడికి నాగభూషణం ఏం ప్రాబ్లం లేదు అని చెప్పాను. నెక్స్ట్ వచ్చి వచ్చి ఏ ఎట్లా సార్ నా పరిస్థితి నాకు కష్టం ఉంటుంది అంటే, కష్టం ఉన్న చేయాల్సిందే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా పని చేయాల్సిందే, కన్జ్యూమర్స్ మనం మంచి సప్లై ఇవ్వాల్సిందే, మంచి వోల్టేజ్ ఇవ్వాల్సిందే, ఎటువంటి పరిస్థితుల్లో కన్జ్యూమర్స్ ఇబ్బంది పెట్టకూడదు. అదే విధంగా రెవెన్యూ కూడా ఈ డిపార్ట్మెంట్ రావాల్సిందే. మీకు తెలుసు, ఈ రోజు నాగభూషణం చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఒక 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 నెల నుంచి జరుగుతున్న పరిణామాల్లో ఇంత ప్రెషర్ తట్టుకుని పనిచేయడం అంటే చాలా కష్టము. కాబట్టి నాగభూషణం మంచి టైంలో రిటైర్డ్ అవుతున్నాడు. చాలా నా- నాకైతే నా దృష్టిలో అయితే నాగభూషణము చాలా ఛాలెంజింగ్ గా పనిచేశాడు. ఇది మనం అందరము సెల్యూట్ చేయాల్సింది. ఎందుకంటే ఇంత మంచిగా ఇంత మంచిగా పనిచేస్తూ ఇంత మందితో చాలా మంచివాడు అనిపించుకుంటున్నాడు. మనందరూ పర్సనల్ గా ఆయనకు సెల్యూట్ చేయాల్సిందే. కాబట్టి నాగభూషణం లేని లోటు మాకు చాలా పెద్ద లోటు. ఇంకా చాలా ఎక్కువ మాట్లాడారు, అందరూ మాట్లాడారు కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడడం బాగుంటుంది. చాలా.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.